Hi friends, welcome to our channel Telugu Muchata. Heroine Sai Pallavi గురించి తెలుగు ప్రేక్షకులకు కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. తన సహజమైన నటనతో ఎంతో మంది ప్రేక్షకులను సంపాదించుకున్నారు. ఫిదా సినిమాతో తెలుగు ప్రేక్షకులకు మరింత చేరువయ్యారు. ఆ తర్వాత ఎంసీఏ, శ్యామ్ సింగరాయ్ వంటి మరిన్ని సినిమాలు నటించి ఎంతో మంది ప్రేక్షకులను సంపాదించుకున్నారు సాయి పల్లవి. అయితే ఇదిలా ఉంటే సాయి పల్లవి ఇంట్లో త్వరలో పెళ్లి బాజాలు మోగనున్నాయి. ఇక వివరాల్లోకి వెళ్తే సాయి పల్లవి సోదరి నటి పూజా కన్నన్ పెళ్లి వివాహం త్వరలో జరగబోతుంది. తన స్నేహితుడు వినీత్ను ఆమె పెళ్లి చేసుకోబోతున్నారు. అయితే కొన్నేళ్లుగా వీరిద్దరూ ప్రేమలో ఉన్నారు. అయితే వీరి ప్రేమకు వీరు కుటుంబ సభ్యులు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో త్వరలోనే వీరి వివాహం జరగనుంది. ఈ నేపథ్యంలోనే నిశ్చితార్థానికి ముందు జరిగిన సెలబ్రేషన్ కు సంబంధించిన ఫోటోలను పూజ తన సోషల్ మీడియాలో షేర్ చేశారు. మెహందీ పెట్టుకుని చిరునవ్వులు చిందిస్తూ ఈ ఫోటోలో కనిపించారు. ప్రస్తుతం ఈ పిక్స్ నెట్టింట తెగ వైరల్ గా మారాయి. కాగా సాయి పల్లవి సోదరిగా పూజ సౌత్ ఇండస్ట్రీలో పరిచయం చేయాల్సిన అవసరం లేదు. కోలీవుడ్ లో చిత్రై సవ్యానంతో సినీ ఇండస్ట్రీలో కూడా ఎంట్రీ ఇచ్చారు. ఈ సినిమాలో పూజ నటనకు ప్రశంసలు అందుకున్నారు. జీవిత భాగస్వామిని పరిచయం చేస్తూ ఇటీవల ఇన్స్టాలో పోస్ట్ కూడా పెట్టారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అయితే ఈ విషయం తెలుసుకున్న అభిమానులు ముందస్తు శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.